ఓ అమ్మ, ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతాను అనుకుంటున్నారా? నేను మీ ఖుషి కుమార్ని. పొద్దున్నే ఎవరి మొహం చూసానో కూడా తెలియదు, కానీ ఇవాళ మాత్రం గట్టిగా పడింది. నేను వచ్చే ముందు మోయలేదు, అంతకుముందు మోయలేదా. కాకపోతే ఇవాళ మాత్రం యాభై కేజీల బత్త ఎవరు మనకి ఎత్తరు, మనమే ఎత్తుకుని మోసేయాలి. ఏంటో యాభై కేజీల బత్త అంటే తక్కువ. జాయిగా ఇంకా బత్త ఏం చేస్తాం, ఎవరు లేపరు కదా, మనమే లేపుకొని జాయిగా దాన్ని మళ్ళీ ఒక భుజం మీద వేసుకుని వీడియో చేస్తున్నాను. చూసారా కువైట్ కష్టాలు ఎలా ఉంటాయి అంటే ఇలా ఉంటాయి. యాభై కేజీలు బత్త తీసుకొచ్చి కింద పెట్టాలి, మళ్ళీ ఆ మూల అలా పెట్టాలి. ఎవరి మొహం చూసాను కానీ పొద్దున్నే తగిలేసింది నాకు లాటరీ. హాయ్ గాయస్, ఎలా ఉన్నారు? అమ్మా అనిపిస్తుంది. మీ ఖుషి కుమార్ని మీ సపోర్ట్తో six hundred subscribers coming soon. Please guys subscribe. మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఏదైనా ఫంక్షన్ అయిందంటే ఇంటి ముందు కార్లు అలా డ్రైవర్ మీద ఎక్కిచ్చేస్తారు ఇక్కడ. అటైనా ఇటైనా సరే ఎక్కడైనా సరే ఎక్కడైనా పెట్టేస్తారు, వాళ్ళ ఇష్టం. Subscribe guys please, thank you.